పాతబస్తీలో మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్. హైదరాబాద్ పాతబస్తీలో మరోసారి ఎన్ఐఏ సోదాలు నిర్వహించింది. అయితే మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ అయిన రిజ్వాన్ అబ్దుల్ ను ఆగస్టులో ఢిల్లీలో ఎన్ఐఏ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. సో ఏదైతే పాత బస్తీలో మనం చూడొచ్చు, ఈనాడు అక్కడ షెల్టర్లను ఏర్పాటు చేసుకుని ఉగ్రవాదులు ఉన్నారు. సో ఇది ఎప్పటికప్పుడు గ్రేహౌండ్స్ పోలీసులు కానీ ఉన్నటువంటి స్థానిక పోలీసులు కానీ చాలా చాకచక్యంగా పట్టుకోవడం జరుగుతుంది. సో ఇటువంటి టెర్రరిస్టులు అనుమానితులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా స్థానికంగా ఉండేటటువంటి ప్రజలు మీరు పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో మీ వివరాలను కూడా జాప్యంగా ఉంచుతారు పోలీసు ఉన్నతాధికారులు. సో ఎవరైనా అనుమానితులు ఏదైతే ఇల్లీగల్గా ఏమైనా ప్రోడక్ట్స్ ఇవ్వడము, ఏమైనా బాంబులు తయారు చేయడం కానీ, గన్నులు ఉండడం కానీ, ఈ విధంగా మీరు గమనిస్తే మీరు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ చేయాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు బ్లాస్టింగ్లకు చేసేటటువంటి ఆలోచనల్లో వారు కీలకంగా వ్యవహరిస్తుంటారు టెర్రరిస్టులు. అయితే గతంలో మనం చూసినాం దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ అయితేనేమి, అదేవిధంగా మక్కా మసీద్ అయితేనేమి, ఈ విధంగా బ్లాస్టింగ్లు మనము చూసినాం. సో ప్రాణాలను కాపాడేది స్థానిక ప్రజలు, మీరు కూడా ఒక బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.